కన్యా రాశి వారికి గనక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు మీ యొక్క లగ్నాధిపతి ధనస్థానంలో ఉంటున్నాడు మొదటి వారం మొత్తము కూడా. ఇక 3లో అధిక గ్రహాలు అండ్ 4లో కుజుడు మారుతున్నాడు, 6లో రాహు, సప్తమ శని, వ్యయస్థానంలో కేతువు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు అసలు ఎటువంటి విషయాలు జరగనున్నాయి ఈ నెల డిసెంబర్ మాసంలో, అలాగే మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఎటువంటి ఏ దేవతా ఆరాధన అంటే ప్రతిసారి మారిపోదు, కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి గ్రహం వచ్చినప్పుడు అడిషనల్గా చేసుకుంటూ ఉండాలి. ఆ దేవత ఆరాధన, ఆ గ్రహ ఆరాధన చేస్తున్నట్లయితే మరింత బాగుంటుంది అనేటువంటి విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, మొట్టమొదటిగా మీకు మీ యొక్క లగ్నాధిపతి ఎప్పుడైతే రెండవ స్థానంలో ధనస్థానంలో ఉన్నాడో ఇది కాస్త షార్ట్ జర్నీస్ని, బిజినెస్ మూలంగా కొంతవరకు ధనయోగాన్ని ఇస్తుంది. చరరాశుల్లో ఉన్నందుకు కొన్ని కొన్ని కమ్యూనికేట్ చేసేటప్పుడు, మాట్లాడేటప్పుడు కొంత ఘర్షణ వాతావరణం ఏర్పడనుంది, కాస్త జాగ్రత్తగా ఉండండి మొదటి వారం. ఇక 2, 3, 4 వారాలు విద్యార్థులకి, రైతులకి, రియల్ ఎస్టేట్ రంగాల వారికి కొంత ఎక్కువ అధిక స్ట్రెస్ ఉంటుంది. దీన్ని అధిగమించడం కోసం కందులు దానంగా ఇవ్వడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం చేస్తూ ఉండండి. అలాగే కాస్త వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. శత్రువుపై జయము, కొన్ని కొన్ని సాఫ్ట్వేర్ రంగాల్లో ఉండేటువంటి వారి కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాకపోతే సప్తమ స్థానం అంటే వివాహము, జీవిత భాగస్వామి యొక్క స్థానంలో శని భగవానుడు ఉన్నందుకు వివాహ నిర్ణయాలు, వివాహ సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త స్లోగా మూమెంట్ వస్తూ ఉంటుంది. అందులోని ఎవరైనా ఇష్టపడిన వారిని వివాహం చేసుకుంటా అని ఇంట్లో వాళ్ళకి చెప్పడము, లేదా మీ సర్కిల్ వాళ్ళకి చెప్పడం వల్ల కూడా కొంత అది ముందు కదులుతుంది, కానీ కొంత స్ట్రెస్ఫుల్గా ముందుకు వెళ్తూ ఉంటుంది. అందులోని ఈ కుజుడు ఎప్పుడైతే నాలుగో స్థానంలో ఉన్నాడో ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు, మిషనరీస్ తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతా ఆరాధన వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి, కానీ కొంచెం అంటే తక్కువ శాలరీకి రావడము, అబ్బాయి ఏమిట్రా బాబు ఇది స్ట్రెస్ ఉందేంటి అని అనుకోవడం జరుగుతూ ఉంటుంది. దీనికి మీరు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అని చేస్తూ ఉండండి. దీంతో పాటు 12వ స్థానంలో కేతు ఉన్నందుకు మీరు ఎవరికైనా ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు పర్టికులర్ వేరే వాళ్ళ కోసం మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కాస్త చూసుకొని చేయండి. మా రాశి వారికి ఎన్ని చెప్తున్నా అంటే ప్రతి నెల అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని చెప్తున్నా, 90% ఆఫ్ పీపుల్కి సక్సెస్ అవుతున్నా, 10% పీపుల్కి మాత్రం పాపం ఏమిటోనండి ఏమీ మారట్లేదని కింద మెసేజ్లు పెడుతుంటారు బాధతోని. అయితే నేను చెప్పేది ఒకటే, కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మీరు కొంత అంటే ఒక దీక్షలా తీసుకొని కనుక మీరు ఏదైనా చెయ్యగలిగితే ఖచ్చితంగా మార్పు వస్తుంది. అందులో మనకి డిసెంబర్ 30వ తేదీ వైకుంఠ ఏకాదశి ఉంది. దానికి ముందుగా అంటే ఒక 30 రోజుల ముందు నుంచి ఒక నెల రోజుల పాటు, అంటే 1వ తేదీ నుంచే, లేదా 1వ తేదీ నుంచి కుదరలేదు మీకు ఇంకేదో కారణాలు ఆటంకాలు ఉన్నాయి, కనీసం 21 రోజుల ముందు నుంచి కానీ 11 రోజుల ముందు నుంచి కానీ గుర్తుపెట్టుకోండి. రోజు ఉదయము సాయంత్రము లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు గుర్తుపెట్టుకోండి. లలిత విష్ణు ఈ రెండు సహస్రనామాలు ఉదయము సాయంత్రం చేయండి. నా మాట విని దీపారాధన చేసి మీరు గనక స్వామివారికి అమ్మవారికి మీ ఇంట్లో మీకు తోచి అంటే మీకు స్తోమత ఉందంటే చక్కగా పాయసం నైవేద్యంగా పెట్టండి. నా మాట విని పాయసం నైవేద్యంగా పెట్టి మీరు ఆ యొక్క పాయసాన్ని ఇంట్లో వాళ్ళందరూ తీసుకోండి. ఉదయము సాయంత్రం 2 సార్లు పెట్టాలి ఆ పాయసం అంటే, ఒకసారి పాయసం పెట్టి ఇంకోసారి ఏదైనా చక్కెర లాంటిది పెట్టవచ్చు. దీనివల్ల ఏమవుతుంది అంటే పాయసాన్న ప్రియ అనేటువంటి నామం అమ్మవారి నామాల్లో, లలిత సహస్రనామాల్లో. అంటే పాయసాన్నం అంటే అమ్మవారికి ఇష్టమా అలా అని కాదు, మనలో స్వచ్ఛత, తీపితనము, ఆ యొక్క లక్షణాలు మనకు ఉండాలి అనేటువంటి దాని యొక్క భావం. ఆ రకంగా మరీ ఎక్కువగా కొంతమందికి చూడండి అర్ధాష్టమి శని, అష్టమి శని, ఏలినాటి శని నడుస్తూ ఉంటాయి కొంతమందికి. అలాంటి వాళ్ళు గూడాన్నాన్ని కూడా నైవేద్యంగా పెట్టినట్లయితే, అంటే బెల్లం కలిపినటువంటి అన్నము కనుక నైవేద్యం పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ శని ప్రభావం పడుతున్నారో అన్ని విషయాలు లేట్ అవుతున్నాయటువంటి వాటికి బాగుంటుంది. మరి దీంతో పాటు ఎవరికైనా ఫలానా సంబంధించిన దాని మీద మాకు ఇబ్బంది ఉందండి ఈ నెల రోజుల పాటు, ఎందుకంటే మార్గశిర మాసం, మార్గశిర లక్షవారాలు కూడా చేస్తారు అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం. ఏం చేయాలి అంటే ఆదివారాలు ప్రత్యేకంగా మీకు ఏమైనా ప్రమోషన్స్ రావట్లేదు, అపకీర్తి వస్తుంది, చాలా డిఫేమ్ అవుతున్నాం అనుకునేటువంటి వారు గోధుమలు దానంగా ఇవ్వండి ఆదివారాలు. మరియు మానసికమైనటువంటి రుగ్మతలు, మానసికమైనటువంటి స్ట్రెస్ ఎక్కువగా ఉంది అనుకునేటువంటి వారు సోమవారాలు మీరు ఏం చేస్తారంటే బియ్యము దానంగా ఇవ్వండి. కేజీ బియ్యము, వైట్ కలర్ వస్త్రం, అలాగే గోవులకి ముల్లంగి తినిపించడం చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే మానసిక స్ట్రెస్ ఉందో అది ఖచ్చితంగా పోతుంది. అలా కాదండి మాకంతా అన్నదమ్ములతోని గొడవలు ఉన్నాయి అన్నప్పుడు కందులు, ఎరుపు రంగు వస్త్రం మంగళవారాలు ఇస్తూ, ఇది ఈ ప్రక్రియ చేస్తూ గోవులకి క్యారెట్స్ తినిపించండి గోశాలకు వెళ్ళి. అది కూడా దేశీవాలి గోవులకి. అంటే దేశీవాలి గోవులకి పెడితేనే మనకు ఫలితం వస్తుందా అంటే అందులో సమస్త దేవతలు ఉంటారంట. ఇదేంటంటే జెర్సీ ఆవు కేవలం వీళ్ళు మిల్క్ కోసం, మిల్క్ ప్రొడ్యూస్ ఎక్కువ అవడం కోసం చేశారు. దీనివల్ల ఏంటంటే ఒక ప్రాణికి మీరు తినిపించిన ఫలితం వస్తుంది. మనకి రకరకాల ప్రాణులకి మనం రకరకాలుగా ఫుడ్ ఇస్తూ ఉంటాం, కానీ దోషం పోవడానికి మాత్రం దేశీవాలి గోవు పెట్టండి. అదేవిధంగా మరి బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కోసం పెసలు దానము, గ్రీన్ కలర్ వస్త్రంతో ఏదైనా సరే కేజీ ఇవ్వాలి. అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు శనగలు, గోధుమలు కలిపి దానంగా ఇవ్వండి గురువారం నాడు. మరి వివాహం కోసం ఇబ్బంది పడుతున్నామండి, చాలా కాలం అయిపోయింది అని అనుకునేటువంటి వారు చక్కగా మీరు బొబ్బర్లు దానంగా ఇస్తూ ఉలవలు బొబ్బర్లు కలిపి దానంగా ఇవ్వండి. మరియు ఓం శివకామేశ్వర అంకస్తా శివ స్వాధీన వల్లభాయ నమః. ఇది దేనికంటే వివాహం అయిపోయి కలిసి ఉండట్లేదు, ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వారి మధ్య సఖ్యత పెరుగుతుంది. అసలు వివాహమే అవ్వట్లేదు వివాహం కోసం అని అనుకుంటే ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః అని మంత్రం చేసుకోండి. ఇక అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోండి, జాబ్ కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది. అలా జాబ్ కోసం ఇబ్బంది పడేటువంటి వారు బెల్లముతో బెల్లము నైవేద్యంగా పెట్టడము, బెల్లము దానంగా ఇవ్వడము, గోవులకు బెల్లం తినిపించడము, నువ్వులు దానంగా ఇవ్వడం చేయండి. ఇక మరీ అంటే కొంతమంది చూడండి భ్రమల్లో బ్రతుకుతూ ఉంటాడు, ఏదో వస్తుందని ఆశతో బ్రతుకుతూ ఉంటారు, ఏదో రావాలనే ప్రయత్నం చేస్తుంటారు. అలాంటప్పుడు మినుములు దానంగా ఇవ్వండి. ప్రతిదీ కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయి, ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి ఆటంకాలు ఏర్పడుతున్నాయి అనుకునేటువంటి వారు నిత్యము గణపతి ఆరాధన చేస్తూ గోవులకి గ్రాసము తినిపించడము, ఉలవలు దానంగా ఇవ్వడము, కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయండి. ఇవన్నీ ఏంటంటే మీ జాతకం తెలిసినా తెలియకపోయినా మీకు జరుగుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి చక్కటి రెమెడీ పనిచేస్తుంది ఇది. ఇలా చేయండి, ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మీరు పొందండి. శ్రీమాత్రే నమః.